మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు 90వ వార్డు విమాన్ నగర్ డబుల్ రోడ్ ఎన్ఏడి రోడ్డులో జరిగిన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ గణబాబు పాల్గొన్నారు. విమాన్ నగర్ కాలనీ వాసులు ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు విగ్రహాన్ని వీరి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ విమాన్ నగర్ అసోసియేషన్ సభ్యులను పేరు పేరున అభినందించారు. ఆంధ్రప్రదేశ్లో పేదవాడికి సంక్షేమ పథకాలు అందించడానికి శ్రీకారం చుట్టిన మహనీయుడు, తెలుగువారి ఆరాధ్య దైవం ఎన్టీఆర్ అని కొనియాడారు. ఎంపీ భరత్ మాట్లాడుతూ తారక రామారావు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో 90వ వార్డు కార్పొరేటర్ బొమ్మిడి రమణతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే, ఒకటి పెద్ద ఆయన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహం విశాఖపట్నంలో మన ఎయిర్పోర్ట్ ముందున్నటువంటి మన కాలనీలో, ముఖ్యంగా అంటే నగరంలో ఎవరు వచ్చినా ప్రపంచవ్యాప్తంగా మనకి ఇక్కడే కాలు పెట్టాలి. అలాంటి ప్రాంతంలో అన్నగారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం. ఈ రోజే నారా లోకేష్ గారు ఊర్లో ఉన్నారు. ఈరోజే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడే అడుగు పెట్టబోతున్నారు ఈరోజు. సో అందువల్ల కాస్త మీకు కంగారు పెడుతున్నా, ఇది చాలా ప్రశాంతంగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం అయినా అన్యథా భావించొద్దు. మీరు ఇంత ఘనంగా చేసుకున్నా ఎక్కువ సమయం మీతో గడపలేనందుకు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఈరోజు అద్భుతమైన విశాఖపట్నం ప్రగతిలో ప్రధానమైనటువంటి కార్యక్రమం వహించేటువంటి అనేక ప్రాజెక్టులకి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఉదయం నుంచి చాలా హెక్టిక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి మన ఎంపీ గారికి కూడా. సో కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నందమూరి తారక రామారావు గారి గురించి మనందరికీ తెలిసిందే. ఎంతో మంది అభిమానులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. మీ అభిమానానికి ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఆ డ్రీమ్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ద్వారా వారికి నివాళులు అర్పించుకునేటువంటి ఒక అవకాశం మనందరికీ దక్కింది. నిత్యం మనకి ఇంకా యాక్టివిటీస్ ఇక్కడ ఉంటాయి. నాకు తెలిసి నెక్స్ట్ టైం మనకి ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా ఎలాగ మహానాడుకి వెళ్ళిపోతే ఎవరు ఉన్నాం. నెక్స్ట్ వర్ధంతికి భరత్ గారి తరపున నేను కూడా చెప్పేస్తే ఇద్దరు కలిపి కాసేపు మీ దగ్గర గడుపుతామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ గౌరవ ఎంపీ గారిని మాట్లాడాల్సింది కోరు.